హలో అండి అందరికీ. మా దగ్గర 9 ముర్రజాతి పడ్డదూడలు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయండి అవైలబుల్గా. మా అడ్రస్ వచ్చేసి పాలపాడు మండలం, తుమ్మలూరు గ్రామం, నంద్యాల డిస్టిక్. ఈ 4 చూసుకోండి, 4 కట్టినటివి, 4 నెలల సూరుతో ఉన్నాయి. 4 నెలల సూరుతో ఉన్నాయి. ఇవి మూడేళ్ల వయసు ఉన్నాయి, కొన్ని మూడేళ్ళు దాటి ఉన్నాయి. ఈ 4 చూసుకున్నట్టయితే కట్టినటివి మనకి. ఈ 4 కట్టిన దూడలండి, 4 నెలల సూరుతో ఉన్నాయి. రేట్ వచ్చేసి 75,000. మా ఫోన్ నెంబర్ 9849156920. ఇక్కడ చూసుకున్నట్టయితే మిగతా 5 ఇంజక్షన్లు వేపిస్తున్నాయండి కట్టనిటివి. ఇవి వచ్చేసి రేట్ వచ్చేసి ఇవి కూడా అమ్మకానికి ఉన్నాయి. రేట్ వచ్చేసి 60,000. ఇవి 5 ఇంజక్షన్లు వేపిస్తున్నాం. ఇవి కూడా 3 ఏళ్ళ వయసు దాటి ఉన్నాయి. ఇవి కూడా మొరజాతి పడ్డ దూడలే అండి.
హాయ్ ఎవ్రీవన్, నంద్యాల జిల్లా దగ్గర 9 పడ్డదూడలు, ఒక దున్నపోతు, మొత్తము 10 అమ్మకానికి ఉన్నాయి. 9 పడ్డదూడలలో 4 పడ్డలు 4 నెలల సుడితో ఉన్నాయి. కన్ఫర్మ్ అయినాయంట 4 నెలల సుడి. రేటు చెప్తున్నారు కదా వాళ్ళు, అదైతే ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. సూడి పడ్డలకు సూడి కన్ఫర్మ్ చేసుకుని చెక్ చేయించుకొని మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు. ఇక్కడ దున్నపోతుంది బుల్లు. ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.